ఓమస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெருசெம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோல்வலையே தோடேசவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடுனை பெய்து முழங்கை வடிவார கூடியிருந்து குளிரிந்து ఏలోరెంబావాయ్. భగవద్ భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస. శ్రీమతి రామానుజాయ నమః. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా మనం ఇరవై ఏడవ పాసురాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ముందుగా ఇరవై ఆరో పాసురంలో స్వామిని వీరు ఆరు రకాలైనటువంటి పరికరాలు అడిగి మాలే మణిమన్న అంటే మణిలాగా సులభంగా మా కొంగు ముడికి చుట్టుకునే అంత మణిలాగా ఉన్నటువంటి అంత సులభుడా, భక్త సులభుడా, ఓ ఆలినిలయాయి వటపత్రశాయి అంటే అంత శక్తివంతుడవై ఉండి నీ శక్తిని కుదించుకొని మర్రి ఆకుపైన పండుకొని ప్రళయకాలంలో ఆనందించేటువంటి వాడా, అంత సర్వశక్తిమంతుడా, మళ్ళీ కావాలన్నప్పుడు ఈ సర్వ జగత్తునంతా సృష్టించేటువంటి శక్తికి ఉన్నటువంటి వాడా అని చెప్పి ఆలినిలయాయి మాలే మణివన్న అని చెప్పి ఆరు పరమాత్మను ప్రార్థించి ఆరు రకాలైనటువంటి వాద్య పరికరాలను అడిగారు. అడిగిన తర్వాత కృష్ణ పరమాత్మ ఈ పాసురంలో ఇస్తున్నాడు వాళ్ళకు. అప్పుడు ఇచ్చారు, ఇస్తున్నాడు. కానీ ఇచ్చే దాంట్లో ఆహా వీళ్ళు అడిగిన దాంట్లో ఏమి మిష ఉంది అని ఆలోచిస్తున్నాడు. ఈ పాసురం అంతర్లీనంగా మనము ఒక్కొక్క పాసురంలో పరమాత్మ దగ్గరికి చేరుతున్నామండి. ఇది ఆ దాదాపు మనం పరమాత్మను చేరడం, ఆయన పట్టుకొని ఎప్పుడైతే ముక్త పురుషుడు విరజా నదిలో ఒక ఉన్నతమైనటువంటి విరజా నదిలో మునిగిన తర్వాత వైకుంఠానికి పోయే ముందు, పరమపదానికి పోయే ముందు విరజా నదిలో స్నానం చేసిన తర్వాత ఒక ఉన్నతమైనటువంటి దేహం వస్తుంది. ఆ దేహం శరీరము సాక్షాత్తు పరమాత్ముని యొక్క సారూప్యము, సాయుజ్యము, సామీప్యము ఇట్లా ఇత్యాది గుణాలకు ముందడికి పోతున్నాం మనం. విరజా నదిలో దాటిన తర్వాత పరమాత్మనే మనకు ఎదురుగా వచ్చి తన యొక్క స్వరూపాన్నిచ్చి మనల్ని అలంకరింప అలంకరింపజేసేటువంటి ఆ సన్నివేశాన్ని ఈ పాసురంలో అమ్మ అంతర్లీనంగా చూపిస్తుంది. అయితే ముందుగా ఈ పాసురంలో కూడారై వెల్లుంషీర్ గోవింద, ఓ గోవింద, ఇప్పటి వరకు నారాయణనే నమక్కే మాధవ కేశవ వామన శ్రీరామ శ్రీకృష్ణ అని చెప్పి ఇప్పుడు గోవింద, గోవిందుడు అంటే పూర్తిగా భక్తవత్సలుడు, వాత్సల్యము పరాకాష్ఠకు చేరినటువంటిది, సా సా సౌలభ్యము వాత్సల్యము చాలా పరాకాష్ఠకు చేరినటువంటి గోవింద స్వరూపంతో గోవింద నీ యొక్క స్వరూపం ఏంటిదో తెలిసినా, నిన్ను నీ స్వరూపం తెలవకుండా నీకు దూరంగా ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా నీ వై నీ యొక్క గుణాలతోని కళ్యాణ గుణ గుణాలతోని ఆకర్షించి నీ వశపరచుకునేటువంటి వాడా అని చెప్పి, నీ శత్రువులను కూడా వశపరచుకునేటువంటి వాడా అని చెప్పి కూడారై వెల్లుం అటువంటి కళ్యాణ గుణ షీర్ వెల్లుం షీర్ జయించేటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి గోవింద అని ఈ పాసురాన్ని ప్రారంభం చేస్తున్నారండి. అంటే ఈయన గెలిచడము శత్రువులను గెలుస్తాడు. సరే అండి, ఇప్పుడు ఈ గోపికలందరూ వచ్చి వీరైతే శత్రువులు కాదు కదా, అయినా వీరి దగ్గరికి వచ్చేసరికి అన్ని పరికరాలు అడిగారు. పరికరాలనే మిషతోని వీరి యొక్క ఉద్దేశం పరమాత్మను చేరడమే, చేరడం కోసం వచ్చి అడిగారు కదా. దీంట్లో వీరిని శత్రువులుగా ఎందుకు పరిగణించాలి అంటే పరమాత్మకు దూరంగా ఉండేటువంటి వారు, శత్రువుల కన్నా పరమాత్మకు దూరంగా ఎవరైతే జరుగుతారో అటువంటి వారిని లొంగదీసుకునేటువంటి వాడా, అది కూడా నీ కళ్యాణ గుణాలతోని. అంటే పరమాత్మకు దూరంగా ఉన్న వాళ్ళను ఒక నాలుగు రకాలుగా చెప్పారండి. ఒకరేమో విముఖులు, అంటే పరమాత్మకు వాళ్ళు ఎప్పుడూ దూరంగానే ఉంటారు. ఇంకొకరు ఉదాసీనులు. ఉదాసీనులు అంటే వారికి అన్నీ తెలుసు. ఒకరేమో అభిముఖంగా ఉంటారు, ఎప్పుడు పరమాత్మతోనే చేరి ఉంటారు కదా, వారిని అభిముఖులు అంటారు. ఉదాసీనులు అంటే వారికి తెలుసు, తెలిసినా కానీ ప్రయత్నం చేయరు పరమాత్మ దగ్గరికి రా రావడానికి. అలా అని వారు అభిముఖులు కాలేరు, విముఖులు కాలేరు. అంటే పరమాత్మకు దూరంగా ఉండలేరు, దగ్గరంగా ఉండలేరు, తటస్థంగా ఉంటారు. అయితే పూర్తిగా పరమాత్మకు తటస్థ దూరంగా ఉండేవారు కొందరు. మొత్తం మూడు రకాల్లో మళ్ళీ ఈ దూరంగా ఉన్న వాళ్ళని మళ్ళీ నాలుగు రకాలుగా చెప్పారు. ఎలా అంటే, సరే పూర్తిగా దూరంగా ఉన్నవాడు ఒక రకం, వద్దు రావణాసురుడు లాంటి వాడు, కంసాదులు లాంటి వాడు పూర్తిగా విముఖులు. ఇంకొకరు ఉదాసీనత అంటే కొంచెం పరమాత్మ గురించి తెలిసినా వాడికి బయట కోరికలు పీకుతూ ఉంటాయి. నేను ఇది తినాలి, నేను ఇది చూడాలి, ఈ సంసారంలో ఉండి నేను ఈ శరీరాన్ని శరీరాన్ని సుఖపెట్టాలి అనేటువంటి ఉదాసీన గుణంతో వాడు పరమాత్మ వైపు రావడానికి ప్రయత్నంలో లోపం. మూడవ వాడు నైత్యానుసంధానం అండి. అంటే మనకు యామునులు చెప్పినట్టు, యామునాచార్యులు మన సాంప్రదాయంలో చెప్పినట్టు, పరమాత్మ దగ్గరికి మనం పొద్దున్నే ఆరాధన సమర్పించడానికి వెళ్ళినప్పుడు అమర్యాద క్షుద్ర చలమతీ అసూయ ప్రసవభూ కృతజ్ఞ దూర్మాని స్మరపరవశ వంచనపర నృశంస పాపిష్ట కదమహమిత దుఃఖజలదేహ అపారాబుత్తీర్ణ స్తవ పరిచరేయం చరణయో నమస్మదాచార్య పరంపరాభ్యో నమో నమో వాంగ్ మనసాతి భూమయే నమో నమో మన మనసైక భూమయే నమో నమో అనంతదయైక సింధవే న ధర్మ నిష్ఠోస్మి నచాత్మవేదే న భక్తిమాన్ త్వత్ చరణారవిందే అకించనోనన్య గతిశరణ్యం త్వత్ పాదమూలం శరణం ప్రపద్యే. అయ్యా మేమంతా అమర్యాద, మర్యాద తెలిసిన వాళ్ళం కాదు, క్షుద్రః చాలా నీచమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వారు, నీకన్నా చాలా తక్కువ వారు, చలమతీ చంచలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళు, అసూయ అసూయాపరణం, ఇటువంటి అన్నీ చెడ్డ లక్షణాలు కలిగి ఉండి ఎన్నో జన్మలు ఎత్తినటువంటి పాపిష్ట ఇటువంటి వారం కదా. అయ్యో అత్యంత పవిత్రుడవు, అత్యంత ఉన్నతుడమైన నీ దగ్గరికి చేరడానికి ఇన్ని దోషాలతోని నీ దగ్గరికి రాలేమని నైత్యానుసంధానం, నాలో నీచత్వం ఉంది, నేను నీ దగ్గరికి రాలేను అని చెప్పి అంటే అప్పుడు పరమాత్మ లేదు లేదు వాళ్ళు తప్పు తెలుసుకొని వారి యొక్క అపరాధ భావాన్ని వెలిబుచ్చారు కదా అని చెప్పి పరమాత్మ అటువంటి వారిని ఆతృతతోని వెళ్ళి అమ్మో వీరిని నేను సేవించాలని చెప్పి వెళ్తాడటండి. అంటే ఈ రకంగా అభిముఖమైన వారు. ఇంకొకటి నాలుగో రకము, ఆయనను విడిచి ఇప్పుడు కొందరు గోపికలు ఎలా అంటే చాలా కృష్ణుడి పట్ల ప్రేమ ఉన్నా ఆయన వచ్చి నన్ను అనుగ్రహించాలి కానీ నేను వెళ్ళి ఆయనను అనుగ్రహించను, మార్జాల కిషోర న్యాయం అని చెప్పి అట్లా అభిము దేవుడికి దేవుడిపైన ప్రేమనే కానీ దేవుడికి దూరంగా ఉండడం, అటువంటి వారిని కూడా పరమాత్మనే పోయి వాళ్ళని ఆదరిస్తాడట. ఈ రకంగా నాలుగు రక నాలుగు రకాలు అసలే పరమాత్మ మీద ఇష్టం లేకుండా విముఖుడైనటువంటి వాడు, పరమాత్మ మీద ప్రేమ ఉన్నా చేరే ప్రయత్నం చేయలేనటువంటి వాళ్ళు ఇద్దరైతే వాళ్ళు దో దోషభూయిష్టం. కానీ ప్రేమతోని నైత్యానుసంధానం ప్రేమతోని ఉన్నటువంటి వారు ఇద్దరు, వీరిని మాత్రం పరమాత్మ సేవిస్తాడు. మరియు అభిముఖమైనటువంటి వారిని కూడా పరమాత్మ రావణాసురుని కంసాదుల్ని వాళ్ళని వెళ్ళి సంహరించి వారికి మోక్షం ప్రసాదించాడు కదా. ఆ రకంగా పరమాత్మ నుంచి ప్రేమతోనో ప్రేమ లేకనో దూరంగా ఉన్నటువంటి వారిని జయించేటువంటి కళ్యాణ గుణమును కలిగినటువంటి ఓ గోవింద, అని స్తుతించారు. సరే, స్తుతించిన తర్వాత సరే మీరు పోయిన పాసనంలో కావాలన్నారు కానీ చాలా లిటుకు పెట్టింది, దీనికి లిటికేషన్ పెట్టారు. ఏంటంటే మోదాల పాసనంలోనే పాంచజన్యమే, ఇప్పుడు శంఖాలు కావాలన్నారు కానీ నీలాంటి పాంచజన్యముల పోలినటువంటి శంఖాన్ని అన్నారు. ఇప్పుడు నాలాంటి పాంచజన్యాన్ని పోలిన శంఖం మళ్ళీ ఇంకొకటి ఉండదు, నాలాగా పోలినటువంటి వాడు ఇంకొకడు ఉండడు, నేను ఒక్కడనే. కాకుంటే వీరు అంతర్లీనంగా నువ్వెక్కడో వైకుంఠంలో ఉంటావు కదా, అట్లా కాదు, భక్త సులభత్వాన్ని చూపిస్తూ అర్చామూర్తిగా మా ముందడికి రావయ్యా అని పోయిన పాసనంలో చెప్పారు. అంతే కదా. ఇప్పుడు మా నా నీలాంటి పాంచజన్యం అంటే ఇంక ఉండదు, అంటే నువ్వే రావాలని లిటికేషన్ పెట్టారు. ఆహా, వీరి ఉద్దేశము నేను వారి వారి దగ్గరికి చేరాలి అని చెప్పి పరమాత్మ ఆహా లిటికేషన్ బాగానే పెట్టారు అని అనుకున్నాడు. పెట్టిన తర్వాత ఉందన్నహి పాడి పరై కొండు యాం పెరుషమ్మానై, నిన్ను చేరి పాడి పరై అంటే పర అట్లాంటి వాద్యాలను సేవించడానికి వచ్చామంటే, సరే మీరు పోయిన పాసనంలోనే చెప్పారు కదా మీకు ఇస్తాను ఇట్లాంటి ప పర అనే ముందు సరే నాలాంటి శంఖమును పోలినటువంటి శంఖాలు కాదు కానీ వేరే శంఖాలు ఇస్తారు. తర్వాత పర అనేటువంటి వాద్యాలు, ఒకప్పుడు పరమాత్మ వామనావతారం ఎత్తితే, వామనావతారం ఎత్తినప్పుడు ఈ ఎప్పుడైతే పరమాత్మ పెరిగి లోకాలను కొలుస్తున్నప్పుడు జాంబవంతుడు ఈ భూమండలాన్ని మూడు సార్లు ప్రదక్షిణ చేశాడండి ఈ తప్పట వాయిస్తూ. పర అనేటువంటి వాద్యం ఉంది, ఆ వాద్యాన్ని ఇస్తా తీసుకపోండి. అదొకటే కాదు, నేను పూర్వం రామావతారంలో కూడా నేను పట్టాభిషిక్తున్న అయ్యేటప్పుడు నా దగ్గర దుందుబి మోగించిండ్రు, అది కూడా ఇస్తాను. నేను ఈ అవతారంలో కృష్ణావతారంలో బాల్యంలో ఏదో చేష్టలు చేస్తుంటే గొల్లబాలులందరూ ఏదో ఆనందంతో వా ఒక వాద్యాన్ని మోగించారు, అటువంటి వాద్యాలు మూడు ఉన్నాయి ఇస్తున్నా అని చెప్పి వారికి ఇచ్చారండి. దాని తర్వాత మనకు శంఖములు పర అనేటువంటి వాద్యాలు కాకుండా మంగళాశాసనము చేసేటువంటి, అంటే పరమాత్మ దగ్గర మంగళాశాసనం చేయడానికి కొదువే ఉందండి. పెరియాల్వారు లాంటి ఆళ్వార్లు ఉన్నారు కదా, సరే వారిని కూడా మీతోనిస్తాను. తర్వాత మంగళదీపం, మంగళదీపం అంటే సాక్షాత్తు అమ్మవారినే మంగళదీపం, శ్రీరంగ హర్మ్య తలమంగళ దీపరేఖ అని అన్నారు కదా, సాక్షాత్తు అమ్మవారే దీపరేఖ. అటువంటి దీపాన్ని కూడా అమ్మవారిని అంటే అమ్మవారి ద్వారానే వీళ్ళు ఆశ్రయించారు కదా, అలా ఇస్తాను. దాని తర్వాత ధ్వజం అంటే మనం సేమ్ గరత్మంతుడే, నక్కపిరాన్, పరమాత్మను ఎంబ వెంటనే ఎప్పటికీ ఆశ్రయించి ఉండేటువంటి గరత్మంతుణ్ణి ఇస్తాను, ధ్వజం అన్నారు. వితానము అంటే అనంతుడు, మన స్వామివారిని ఎప్పుడు ఆచ్ఛాదన చేసేటువంటి మన అనంతుడు ఉన్నాడు కదా ఆదిశేషుడు, ఆయన్ని ఇస్తాను, వీటన్నిటిని ఇది ఇస్తాను అని చెప్పిన తర్వాత వీళ్ళకు చాలా సంతోషమైంది. అయ్యా నువ్వు ఇవి మాకు ఇవ్వడమే యాం పేరు సన్మానం, అదొక సన్మానం. మేము భక్తవత్సలు నిన్ను ఆశ్రయించగానే నువ్వు మాకు అనుగ్రహించాలి అనుగ్రహించావు కదా, ఇది సన్మానమే. కాకుంటే ఇటువంటి సన్మానం కాదు, మాకు ఎట్లాంటి సన్మానం కావాలో తెలిసినా యా నాడు పొగరులు నాడు పొగలం పరిశనాహన్నల్రాగా లోకమంతా తెలియసేటట్టు వైభవంగా సన్మానం చేయాలి. మీరు వచ్చింది ఎందుకండి, మీకు కావాల్సిన పరికరాలు కావాలా, ఇచ్చాను, మళ్ళీ సన్మానం ఎందుకు అంటే సన్మానం అనే నెపంతో మళ్ళీ మీరే స్వతంత్రులని అనుకుంటున్నారా? సన్మానం అంటే ఈ శరీరం ఆనందం పడడానికే కదా. మళ్ళీ ఇంతదే ఇంత ఇప్పటివరకేమో ఈ శరీరంతో మాకు సంబంధం లేదయ్యా, దీన్ని అధిరోహించినటువంటి మేము జీవాత్మలం, దాన్ని నువ్వు అధిరోహించినవు అని చెప్పి ఇన్ని రోజులు జ్ఞానవంతుడిగా మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు సన్మానం అంటే లౌకిక విషయం కదా అంటే అలా కాదండి, అట్లాంటి సన్మానం కాదు. ఆ సన్మానం ఎందుకు చేయాలో తెలిసినా లోకమంతా తెలిసేటట్టు అంటే ఇలా పరమాత్మను చేరినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని పరమాత్మనే వచ్చి వారిని అనుగ్రహించి ఈ రకంగా చేస్తాడు. పరమాత్మ ఎవరినైతే చేరరో వారిని కూడా అనుగ్రహిస్తారని వాళ్ళకి తెలియాలి. తెలవడం వల్ల అందరూ కూడా ఈ సన్మానాన్ని చూసి అందరూ కూడా నిన్ను ఆశ్రయించాలనేటువంటి కోరికే కానీ మాకు ఏదో కావాలని చెప్పిగా మా సుఖం కోసం కాదయ్యా, ఇంకా నలుగురికి తెలిసి నిన్ను ఆశ్రయించాలి, అందరూ జ్ఞానవంతులు కావాలని చెప్పి ఏ రకంగా అనంటే ఒకప్పుడు శ్రీరామచంద్ర స్వామి వారు యుద్ధం చేస్తుంటే రావణాసురుడు శుకసారణులు అనేటువంటి గూఢచారులను పంపించారండి. గూఢచారులు పంపించి కోతి లాంటి వేషం వేసుకొని వాళ్ళ సైన్యంలో చేరి వాళ్ళ యొక్క బలం ఎంత ఉందో తెలుసుకొని రండి అని ఆజ్ఞాపించాడు. తెలిస్తే అప్పుడు శుకసారణులు పోగానే రామచంద్రస్వామి గుర్తుపట్టాడు. అరే మీ ఇద్దరు ఇటు రండిరా అబ్బాయి అబ్బాయిలు, సరే మీరు గూఢచారులని తెలిసింది, మిమ్మల్ని ఏం శిక్షించను, మీకు కావాల్సిందేంటి? మా ప్రభువు గారు రావణాసురుడు మీ యొక్క బలాన్ని తెలుసుకొని రమ్మన్నాడు, చూడండి మా బలం ఇంత ఉంది అని చూసిన తర్వాత వాళ్లకు సన్మానం చేసి మరీ పంపించాడు. అంటే రామచంద్రుడి యొక్క ఉద్దేశం ఏంటంటే పరమాత్మ యొక్క బలం తెలిసి వాడేమన్నా తగ్గుతాడేమో అని చెప్పి సరే మన పరాక్రమం పోయి చెప్పుపో అంటే పరమాత్మ యొక్క ఉద్దేశం తన పరాక్రమమును ప్రకటించడం కాదు, దీనివల్ల వాడికి జ్ఞానోదయం అవుతుంది అని. అలాగే కృష్ణ పరమాత్మ కూడా చాలా లీలలు చేస్తాడు కదండి. ఒకరోజు అర్జునుడు తర్వాత ద్రౌపది కృష్ణ పరమాత్మను సత్యభామ ఏకాంతంగా పడుకున్నారు. కృష్ణ పరమాత్మ పడుకుంటే పా ఆయన యొక్క పాదాలను సత్యభామ పట్టుకొని సేవ చేస్తుంది. సేవ చేస్తుంటే ఒకరోజు అర్జునుడు ద్రౌపది వచ్చారు. ద్రౌపది వచ్చిన తర్వాత ఏకాంత మంటపంలోకి పోవడానికి వీరికి ఏం అనుమతి అవసరం లేదు. వీరు వెళ్ళారు. వెళ్ళిన ఎప్పుడు ఇక పాండవులకు కౌరవులకు యుద్ధం జరుగుతుందనే ముందు, ఆ సన్నివేశాలకు ముందు వెళ్ళేసరికి అర్జునుడు చూడగానే కృష్ణుడు ప్రేమతో రావయ్యా అని చెప్పి తన అర్జును యొక్క తడ తొడపైన తన యొక్క శిరస్సును ఉంచి సత్యభామ పైన కాళ్ళు పెట్టి, అంటే సేద తీరుతూ, అంటే కృష్ణుని అర్జునునితోనే ఆ రకంగా సేవ చేయించడం పరమ చేయించుకోవడం పరమాత్మకి ఇష్టం. అలా చేస్తున్నాడు. ద్రౌపది ఎదురుగా కూర్చుంది. ఈలోపు సంజయుడు వచ్చాడు. సంజయుడు వచ్చేసరికి ద్వారపాలకుడు వచ్చి, మరి సంజయుడు వచ్చాడు పంపించాలంటే పంపి. సంజయుడు వచ్చి చూసేసరికి, ఆహా ఎంత ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడు, పాండవులంటే ఎంత ఇష్టమయ్యా ఆయనకు, చూడు ఆయనను అర్జునుని తొడ మీద పడుకోబెట్టేంత ప్రేమ ఉందంటే అయిపోయింది. ఎప్పుడైతే కృష్ణుడు పాండవుల పక్క ఉన్నాడో యుద్ధం అయిపోయినట్టే, పాండవులు గెలిచినట్టే అని తీర్మానం చేసి మళ్ళీ కౌరవుల దగ్గరికి పోయి, అరే అబ్బాయిలు వంద మంది ఉన్నారు కానీ మీ పని అయిపోయిందిరా అబ్బాయి, ఎందుకంటే కృష్ణుడు ధర్మము వారి పక్కన ఉంది అని చెప్పిండు. అంటే వారికి చెప్పాలనే, తెలియజేయాలనే కృష్ణుని యొక్క ఉద్దేశం. ఆ రకంగా సన్మానం యొక్క ఉద్దేశం లౌకికమైనటువంటి ఆ శరీరానికి ఆనందానికి ఇచ్చేటువంటి సౌఖ్యాన్ని ఇచ్చేది కాదయ్యా, నీ యొక్క పరాక్రమం తెలిసి అందరూ జ్ఞానవంతులయ్యి నీ యొక్క పాదాలను ఆశ్రయించడానికి ఆ రకంగా అందరికీ తెలిసేటట్టు సన్మానం చేయమని చెప్పిన తర్వాత సరే సన్మానం చేస్తానని ఒప్పుకున్నాడు పరమాత్మ. ఓకే, మీ స్వరూపం కోసం కాదు కదా, నా ఆనందం కోసం కదా, సరే చేస్తాను. ఆ సన్మానం కూడా పరమాత్మనే నీలాదేవితో స్వయంగా చేయిస్తున్నాడు. మరి ఏం కావాలర్రా మీకు అంటే ఇస్తున్నాడు. వాళ్ళు చెప్తున్నారు, మా చూడగమే తోల్వలయే అంటే గాజులు లేదా కంకణములు, తో భుజకీర్తులు, తోల్వలయే తోడేశ పువ్వే అంటే చెవు దిద్దులు, చెవులకు పుట్టుకునేటువంటి పూలు, పాడగమే కాళ్ళకు పెట్టుకునేటువంటి కడియాలు లాంటివి. తర్వాత ఎంద్రణయ పలగలం యామని ఓం, అవన్నీ కాకుండా ఆడయుడుపం ఒక వస్త్రాలు, మా శరీరాన్ని ఆచ్ఛాదన చేయడానికి వస్త్రం. అయ్యా దీంట్లో ఇవన్నీ అడుగుతున్నారు, మీరు ఇంతసేపేమో ఈ శరీరాన్ని సుఖం కోసం కాదమని మళ్ళీ గాజులు చెవుదిద్దులు ఇవన్నీ మీ సౌందర్యాన్ని పెంచేటివే కదా, మీ సౌందర్యాన్ని మీరు అనుభవిస్తున్నారంటే మళ్ళీ నాకు దూరం జరుగుతున్నట్టే కదా అంటే, లేదు లేదయ్యా, ఇవి నీ కోసమే, నువ్వు ఆనందించడానికి కోసం. దీంట్లో అంతర్లీనంగా ఈరోజు మనకు కళ్యాణాలు మనకు జరుగుతున్నాయండి. మనము దేవతా ఉత్సవాలలో కళ్యాణాలు జరుగుతుంటాయి కదా. కళ్యాణం మనం ఎక్కడైనా జరుగుతుంటే పోయి కళ్యాణం టికెట్ తీసుకొని కళ్యాణంలో కూర్చుంటాం. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే కళ్యాణంలో అందరము అక్కడ దేవుడు మాత్రమే పురుషుడుగా భావించాలి. మనం ఎప్పుడైనా దేవుడి పెళ్ళికి వెళ్ళినప్పుడు, దేవుడి కళ్యాణానికి వెళ్ళినప్పుడు ఆయన ఒక్కడే పురుషుడు, మిగిలిన మొగ ఆడ పెద్ద చిన్న తేడా లేకుండా మనందరం ఆడవారము, మనము ఆయనకు చెందిన వారము ఆయనతోని వివాహం చేసుకోవడం అంటే ఆయనతో కూడి ఉండడం అనేది ఈ దేవతా ఉత్సవాల్లో కళ్యాణాలలో మనము హాజరయ్యేటువంటి విషయం. అయితే చూడండి, కళ్యాణాలలో ముందుగా ఏంటిదండి? పాణిగ్రహణము. పాణిగ్రహణం అంటే ఒకళ్ళ చెయ్యి ఒకరు పర భర్త కాబోయే భర్త కాబోయే భార్య యొక్క చేతిని పట్టుకొని పాణిగ్రహణము. ముందుగా అర్ధ తెరబెట్టి జీలకర్ర బెల్లము పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా తెర తీయకముందే ముందుగా ఆ వీళ్ళు ఒకరినొకరు చూసుకునే ముందే పాణిగ్రహణం అంటే పరమాత్మ ఈ జీవాత్మలను పట్టుకొని చేయడమే ఈ కంకణం. అట్లాంటి కంకణం అయ్యా, లౌకికంగా మేము అనుభవించేటువంటి కంకణం కాదు. నిన్ను చేరిన తర్వాత నువ్వు మమ్మల్ని పట్టుకొని ఇట్లా లేపుతావు కదా, నిన్ను నీ దగ్గర నిన్ను దండం పెట్టిన తర్వాత అప్పుడు అవే మమ్మల్ని పట్టుకొని లేపుతావు కదా, అవే ఈ ఈ భూ దండకడియాలు లేదా భుజకీర్తులయ్యా, అంతేగాని లౌకికమైనటువంటివి కావు. తోల్వలయే తోడేశ విప్పువే. ఈ చెవుదిద్దులు ఆ చెవు పువ్వులు ఉన్నాయి కదా, వీటి యొక్క మరియు కాళ్ళకు కడియాలు అంటున్నాం కదా, అవి మా యొక్క స్వరూపానికి కాదు. చెవుదిద్దులు అంటే ఆచార్యుడు ద్వారా మేము పరమాత్మకు చెందిన వారమైనటువంటి ప్రణవ స్వరూపం మా చెవులో ఊదుతావు కదా, అదే ఈ చెవుదిద్దులండి. ఈ చెవు ఇవి అంటావా భక్తికి పరాకాష్ట ఈ చెవి పువ్వులు. ఈ కాడియ కడియమంటావా కాళ్ళకు వేసుకునేటువంటి కడియము, మేము నీ యొక్క దాసులము, నీకు చెందిన వారము, నీ యొక్క పాదాలను సదా ఆశ్రయించి ఉంటామని శరణాగతి చేయడం కోసమే కానీ ఇంకా వేరే కాదని చెప్పి అవన్నీ స్ఫురించడానికి వీటిని మాకు అను అలంకరింపచేయవయ్యా అని పరమాత్మ అంటున్నారు. ఈ వేళ మనము కళ్యాణాలు చూసినట్టయితే దాంట్లో చాలా విపరీతమైనటువంటి వేరే తతంతులున్నా పాణిగ్రహణము అనే ఉద్దేశము ఒక స్త్రీ ఒక పురుషునికి నేను నీకు చెందిన దానను పూర్తిగా నేను పరతంత్రురాలను, నువ్వు స్వతంత్రుడివి అని చెప్పే ఉద్దేశంతోనే పాణిగ్రహణము. అందుకనే ఆడవారు మాత్రమే గాజులు ఇవన్నీ గాజులు ఇవన్నీ ఉన్నాయంటే ఆ నేను ఒకరికి చెందినటువంటి దానను, నా భర్త ఒకడు ఉన్నాడు అని చెప్పడమే. అదే రకంగా అది లౌకికంగా, ఇక్కడ పారమార్థికంగా ఆధ్యాత్మికంగా మనందరం మేము ఇవన్నీ వేసుకున్నామంటే పరమాత్మకు మేము చెందిన వారము అని చెప్పే ఉద్దేశం కోసమే. అంటే ఇంక నిన్ను చేరుతున్నాం కదా అంటే పాణిగ్రహణం అంటే ఇక పరమాత్మతోని మేము కూడుతున్నాం అని చెప్పడమే ఉద్దేశం. దాని తర్వాత వస్త్రాన్ని అడిగారండి. ఆడై ఉడుపోం అంటే వస్త్రము అంటే మన శరీరం అనేటువంటిది అహం బ్రహ్మాస్మి అన్నాం కదండి. శరీరం మనము ఈ ఆత్మ స్వరూపం నేను బ్రహ్మకు చెంది నేను పరమాత్మకు చెందినవాడను అని చెప్పి శరీరం ఏది నగ్నంగా ఉన్నటువంటి శరీరం, దానిపైన వస్త్రము ఆచ్ఛాదన అంటే వస్త్రం అంటే జ్ఞానరూపకంగా ఇటువంటి ఆత్మస్వరూపం ఉంది కదా, అది దాసోహం. ఈ అహం ఉంది కదా, ఈ అహము దాసోహం పరమాత్మకే చెందినది, పరమాత్మునికి దాసుడుగా వేయించేసి ఉండవలసింది అనేటువంటి ఇచ్చే జ్ఞానమే ఈ వస్త్రం. అదే కాక ఇంతకు ముందుకు అన్నాం కదండి, చెవు దిద్దులు, చెవి పువ్వులు, తర్వాత కాలు కడియాలన్నాం కదా. దీంట్లో ఇంకో అంతరార్థం ఇంకొకటి ఉందండి. చెవు దిద్దులు అంటే తిరుమంత్రం, అష్టాక్షరి మంత్రం. చెవి పువ్వులు అంటే ద్వయమంత్రం, శ్రీమన్నారాయణాయ శరణు శరణం ప్రపద్యే. ఈ కాలు కడియాలంటారా, సర్వధర్మాన్ పరిత్యజ్య మా చరమశ్లోకం, మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి అన్నటువంటి చర్మశ్లోకం. అంటే అంతర్లీనంగా తిరుమంత్రము, ద్వయమంత్రము, చర్మశ్లోకాన్ని కూడా అమ్మ మనకు చెప్తుంది. అంటే పూర్తిగా మనము ఇప్పుడు పరమాత్మతోని పాణిగ్రహణం చేసి ఆయనకు చెందిన వారం అయినాం. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ పాసురంలో మనం నేర్చుకోవాల్సింది, మనం పరమాత్మ యొక్క కళ్యాణాలు ఎక్కడైనా వెళ్ళినప్పుడు అయ్యా మేము నీకు చెందిన వారము, నువ్వు పరమ ప్ర ప్రపన్న ప్రపన్నులలాగా ప్రపత్తి చేయాలి, నీ ఈ వస్తువులము నీకు చెందిన వారము, నువ్వు మమ్మల్ని అనుగ్రహించి నీ ఆనందం కోసం మాతోని పని చేయించుకో అని చెప్పి ఆయనకు పూర్తిగా సరెండర్ అవ్వడమే కళ్యాణాలలో మనం చేయవలసినటువంటి ఇది. దాని తర్వాత అదన్పిన్నే అదే కాదండి, పాలు షోరు మూడు నైపైదు మూలంగా వడివార. పాలు అన్నము దాంట్లో నెయ్యి మునిగేటట్టు నింపి ములంగై వడివారు. మా చే ఆ తినడా పరమాత్మతోని కూడి తినాలట. తినేటప్పుడు ఆత్రంగా తింటుంటే ఆ నెయ్యి అనేటువంటిది మోచేతి నుంచి కారిపోవాలంటే అంత బాగా తినాలి. ఆ తినడంలో కూడా అది ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారండి, వాడు మూతి కంటేది ముక్కు కంటేది చూసుకుంటాడు. మనమైతే కొంచెం చూసుకొని ఎవరన్నా ఉన్నారా, నలుగురు ఉన్నారా, వాడేమనుకుంటాడు అనుకుంటాడు. కానీ పిల్లలు ఎలా తింటారు, గబా గబా ఆతృతతో వాడు ఎక్కడ అంటుతుందో తెలియదు, మెతుకులు మీద పడతాయి. అలాగే మేము కూడా నెయ్యి కారిపోతున్నా పట్టించుకోకుండా నీ యొక్క గుణాలను మేము ఆరగించాలి, నీతోను కూడు అని చెప్పి అని చెప్తున్నాడు. అంటే అంతర్లీనంగా దీంట్లో <clears throat> పాలు అంటే పల్యా పరమాత్మ యొక్క కళ్యాణ గుణాలు, అన్నము అంటే భగవంతునితోని కూడినటువంటి కళ్యాణ గుణములు. అంటే ఎక్కడో పరమాత్మ దూరంగా ఉంటే ఆయన కళ్యాణ గుణాలను మనం స్తుతిస్తాం. లేదు, భగవంతునితోని అంటే అర్చావతారం, పరమాత్మతోని కూడి ఆయన యొక్క గుణాలను అనుభవిస్తూ నెయ్యి అంటే అది కూడా ఇష్టంగా ప్రీతితోని ఆ నెయ్యి అని చెప్పడం దాని యొక్క తాత్విక చింతన. ఆ రకంగా నీతోని చేరినం స్వామి. ఆ ఏ రకంగానైతే విరజా నది దాటిన తర్వాత పరమాత్మకు సామీప్య సారూప్య సాలోక్య సాయుజ్య ప్రాప్త్యర్థం అన్న తర్వాత మనకు పరమాత్మ యొక్క స్వరూపం వస్తుంది. అంటే స్వరూపం వస్తుంది, ఆ లోకం వస్తుంది, సాలోక్యం వస్తుంది, ఆయన దగ్గరికి పోతాం, ఆయన రూపం వస్తుంది. కానీ ఆయన యొక్క గుణాలు ఆరు గుణాలు బల వీర్య ఐశ్వర్య ఆ గుణాలు ఆయనకే ఉంటాయి. ఆయన స్వ ఆయన స్వతంత్రుడు, మనం పరతంత్రులము అయ్యి ఆయన దగ్గరికి చేరాం. ఆయన వారిని ఆయనను పెళ్లి చేసుకొని, అంటే పెళ్లి చేసుకోవడం అంటే ఆయనకు చెందిన వారం ఈ పాసురంలో అయినా. ఈ రకంగా ఈ పాసురం సమాప్తి. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్య విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య త్రివళగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ.